కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకు నీరాజనం నీరాజనం.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్ష.
ఒకసారి చూడరు. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే
ఆపు ఆపు, హారతి దేవుడికి ఇవ్వాలి, నాకు ఇస్తావేమిటి?
అపచారం అపచారం, పతియే ప్రత్యక్ష దైవం కదండి.
ఏంటమ్మా, ఏం కావాలి?
మంగళగౌరి వ్రతం చేసుకున్నాను, కాస్త కుంకుమ పెట్టి అక్షతలు వేయండి.
మనోభీష్ట సిద్ధిరస్తు. కానీ
బంగారం తులం 1,00,000 రూపాయలు కదండి?
అవును.
అంటే 2 తులాలు 2 లక్షలు.
అవునే, ఏమంటావు?
అంతేనండి. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అన్నారు కదా.
అంటే?
షార్ట్ నెక్లెస్ 2 లక్షలు. అంతేనండి. పతియే ప్రత్యక్ష దైవం కదండి.